హాయ్ అండి, welcome to Manvik vlogs. మా చిన్నమ్మ వాళ్ళైతే మనాలి, ఢిల్లీ ఇలా తిరగడానికి అయితే ట్రిప్ వేసుకున్నారనమాట. అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏమేమి తెచ్చారో మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇదిగోండి, ఇయర్ రింగ్స్ అయితే తెచ్చారనమాట. మా చిన్నోడి కోసం స్వెటర్ కూడా తెచ్చారు. వాడు చూడండి వేసుకొని అస్సలు తీయట్లేదు. ఎవరైనా పిల్లలు వేస్తున్నప్పుడు ఏడుస్తారనమాట. మా బుడ్డోడు అలా కాదు, ఫస్ట్ వేసుకునే టైంకి ఏడుస్తారు, వేసుకుంటే కనుక అస్సలు తీయడనమాట. తీసేటప్పుడు ఏడుస్తాడు మళ్ళీ. ఇంకా నా కోసం ఒక బ్యాగ్ అయితే తీసుకొని వచ్చింది. ఇదే ఆ బ్యాగ్ నాకు చాలా బాగా నచ్చింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే అనమాట నా కోసం తెస్తారని చెప్పేసి. సింపుల్గా చాలా బాగుందనమాట. టూ జిప్స్ అయితే ఉన్నాయి చాలు. నాకు ఈ బ్యాగ్ యూజ్ అయ్యేది మా బుడ్డోడి ఫుడ్, డ్రెస్ అవన్నీ క్యారీ చేయడానికి మాత్రమే. మిగతా వాటికి ఏవి నేను యూజ్ చేయను. బట్ మ్యాక్సిమం నా బ్యాగ్ నా వెనకాలే ఉంటుంది, ఎందుకంటే చిన్నోడి కోసం అన్నీ తీసుకొని వెళ్ళాలి కాబట్టి. నాకైతే చాలా బాగా నచ్చింది బ్యాగ్. మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు, లెంత్ ఎంత కావాలంటే అంత అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట దీనికి. ఇంకా ఇయర్ రింగ్స్ అవన్నీ చూపిస్తాను చూడండి. లాంగ్ చైన్స్ అవన్నీ కూడా తెచ్చారనమాట. మా చిన్నమ్మకి ఇద్దరు కూతుర్లు అనమాట. వాళ్ళిద్దరి కోసం అయితే టూ చైన్స్ అయితే తీసుకొచ్చారు, లాంగ్ చైన్స్. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ దా సైజులోనే ఉన్నాయన్నమాట. బాగున్నాయి టూ కూడాను. ఇంకొకటి అయితే గవ్వలది అయితే ఉందన్నమాట. గవ్వలని చెప్తారు కదా, అవి మా భాషలో అయితే వాటిని కోడి అంటారనమాట. మా బంజారా సైడ్ డ్రెస్సెస్కి కుడతారు అవన్నీ కూడాను. ఇప్పుడు ఇలా కూడా వచ్చేస్తున్నాయి అనమాట. హిప్ బెల్ట్ టైప్లో కూడా వస్తున్నాయి ఈ గవ్వలతోటి. ఇంకా హ్యాండ్కి పెట్టుకోవడానికి ఇలా బ్రాస్లెట్ టైప్ అయితే తెచ్చారు. దానిపైన
ఇది కూడా హ్యాండ్కి వేసుకునేదే. ఇది మొత్తం గవ్వలతోటే ఉందన్నమాట. వీళ్ళిద్దరు అని చెప్పాను కాబట్టి సో అవి రెండు తెచ్చారు. ఈ గవ్వలది అయితే సింగిల్గా ఒకటి వేసుకోవచ్చు, మన హ్యాండ్కి అడ్జస్టబుల్ అనమాట. హ్యాండ్ సైజ్ని బట్టి అది సైజ్ అయితే పెంచుకోవచ్చు. మా చెల్లెలు వేసుకొని చూపిస్తుంది ఇప్పుడు చూడండి. ఇలా వేసుకొని రౌండ్స్ తిప్పేసుకుంటే సరిపోతుంది.
బాగుంది కదా. ఇంకా లిప్స్టిక్స్ కూడా తెచ్చుకున్నారు. వాళ్ళకి బాగా ఇష్టం అనమాట లిప్స్టిక్ కానీ మేకప్ వేసుకోవడం కానీ చాలా ఇష్టం వాళ్ళకి. మనకు అలాంటివి పెద్దగా ఏమి ఇష్టం ఉండవు. మేబీ వేసుకున్న మా వారికి నచ్చదు. నేను లా పెళ్ళిలో వేసుకుందే లాస్ట్, మళ్ళీ వేసుకోలేదనమాట. ఇందులో త్రీ అయితే తీసుకొని వచ్చారు వాళ్ళు, రెడ్, బ్రౌన్, మెరూన్.